గంజాయి దొరుకుతుంది మీ ప్రభుత్వంలో, అది అరికడతాను. ఈరోజే కూడా అరెస్ట్ అయినాడు, మీకు అది తెలుసో తెలీదో. అసలు లా అండ్ ఆర్డర్ ఎక్కడేడి సచ్చింది మీ ప్రభుత్వంలో? మీకు నిజంగా నిజాయితీ ఉంటే, భూ కబ్జాల గురించి మాట్లాడే అర్హత ఉంటే, పదే పదే ఐదేళ్ళు చెప్పినాం, ఒక్కటంటే ఒక ఇంచు భూమి అయినా నువ్వు చూపించు, ఒక కేసు అన్నా పెట్టుకొని చేతగాల. ఇదే క్రిస్టియన్ ఆస్తుల మీద మీరు చర్చకు సిద్ధమా అని వంద సార్లు అడిగినాం. మీ ప్రభుత్వ హయాంలో బెంగళూరులో కేసు పడితే అప్పుడు కూడా పరారైనారమ్మ తల్లి. ఇప్పుడు కొత్తగా పరారు కాదు, ఇది మేము మామూలుగా ప్యాకప్ బ్యాచ్ మీది, అప్పుడప్పుడు పరారు అయిపోతుంటారు మీ వాళ్ళు. అసలు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పరారు అవుతారో ప్రజలకు తెలియక కన్ఫ్యూజన్ ఉండేదే మీ సమస్య. ఇప్పుడు చెప్తా కొడతామని చెప్పేసి నలుజరులు అనేసిరి, నువ్వు నువ్వు అన్నావు మేము చేసి చూపిస్తామని ప్రజలైతే చేసి చూపించిరి. ఇంక ఇప్పుడు ఏదో చీల్చి చెండాడతారంట, ఇంకేమైనా చేసి చూపిస్తారేమో ప్రజలే దాన్ని రేపు పొద్దున కనుక్కుంటే బాగుంటుంది. వీళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలు ఎందుకు మాకు పదకొండే సీట్లు ఇచ్చినారు, ఎందుకు మా పరిస్థితి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయినామని ఓ చర్చ చేసుకోండి. ప్రజలకు బాధ్యతగా బతకడం అనేది రాజకీయ నాయకులకు అవసరం. ప్రజలకు జవాబుదారీగా బతకాల మనం, అది కనీస బాధ్యత రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళకు హుందాతనం ఉండాల. మీరు నిర్వీర్యమైపోయినారని చెప్పేసి భయపడొద్దండి. భయ వాస్తవంగా భయపడతానని మీరు నాయకులు, మీ తెలుగు వైసీపీ నాయకులు భయపడతారు, ఎందుకంటే దొంగ పనులు చేసినారని. యాడ చేయి పెట్టినా అమ్మ ఏడు వందల పట్టాలే వాడిని అమ్మ ఏడన్నా ఎవడన్నా గుద్ద నవ్వుతారా అమ్మ, ఏడు వందల పట్టాలేమే దొంగ పట్టాలు ఇళ్ళల్లో పెట్టుకోండేది, ముప్పై ఆరు పాస్బుక్లేమే. మీ బతుకు ఆ రోజున్న ప్రయత్నం చేసినారా? వాడు పచ్చ చొక్కా వేసుకొస్తే నా ఇంట్లోకి రాని లే, బయటికి పోలే, పచ్చ చొక్కా వేసుకుని నాకు ప్రతి నా కొడుకు తెలుగుదేశం అయిపోతాడు, బయటికి పోలే, నువ్వు యా పార్టీ లేదు కానీ దొంగ పార్టీ అని చెప్పిన. మాకున్న నిజాయితీ అది. బయటికి పోన్నాము రానిలా మేము. మీరు ఆ రోజన్నా ఒక ఒక నీకు మీ వాడిని ఎవరినన్నా తప్పు చేసిన దండించింటే ఈ పరిస్థితి రాదు మీకు, పదకొండు సీట్లు రావు. అసలు భవిష్యత్తులో ఇక్కడ మనుషులే బతకరన్నట్టు భూమి మీద పడినారయ్యా. ఆ ఫ్రీ హోల్డింగ్ అనేది ఒక పెద్ద స్కామ్. మీ పెద్ద భూ కబ్జాదారుడు, అంతర్జాతీయ భూ కబ్జాదారుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డిని అడగమ్మా భూ కబ్జాల గురించి. వేరే ఎవరినైనా కానీ ఏమడుగుతావు? ఎక్కడ మిగులుస్తున్నారు మీ వాళ్ళు భూములు? వరుస పెట్టి మొలకల చెరువు దగ్గర నుంచి మొదలు పెడితే ఆ పక్క పుంగనూరు దగ్గర నుంచి ఇట్లా కదిరికి కూడా పాకేకి చూస్తా అంటే ఏమంటే ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి అయిపోయినారు. లేకపోతే కదిరి దగ్గరికి వీళ్ళకి అవకాశాలు లేకుండా వీళ్ళు కబ్జా చేసిండేది కూడా వాళ్ళే కొట్టేసే పరిస్థితికి వచ్చింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు.
యాది ఇడిచినారమ్మా వాళ్ళు. మీ వాళ్ళు ఒక నలుగురు కలిసి రాష్ట్రాన్ని కేక్ మాదిరి కట్ చేసుకుని తిన్నారు. నీకేందో పాపం మా ఆడబిడ్డవి, వెనకబడిన కులాలకు చెందిన ఆడబిడ్డవి, నీకేందో ఒక మామూలుగా పైనుండే చెర్రి ఒకటి విసిరినట్టు నీకు మంత్రి పదవి విసిరినారు. నువ్వు అదే పని చేసివి. నీ మీద వస్తే సమాధానం చెప్పుకుంటే సంజాయిషి చెప్పుకుంటే లాస్ట్కు నీ కాన్స్టిట్యున్సీ మార్చే పరిస్థితి తెచ్చుకుంటివి. ఇప్పుడు ఎవరు చేసేవాళ్ళు లేరు, పీకులాడే వాళ్ళు లేరు, మనుషులే మిగలలేదని చెప్పేసి నీకు తగిలిచ్చేసి ఆడ మనిషి నిన్నైతే తొందరగా ఎవడు తిట్టలే. ఇప్పుడు నేనే చెప్తాండా, నువ్వు కాకుండా ఇంకోడైంటే చీల్చి చెండాడింది మాటలతోనే. ఆడ మనిషి కాబట్టి మా చెల్లెలు అని గౌరవంగా చెప్పుకుంటాను. అది కూడా నువ్వు కూడా గౌరవంగా మాట్లాడినారమ్మా. మీరు కూడా ఏదో ఎమ్మెల్యే ప్రసాద్ గారు విమర్శలు అనేది సహజం, బట్ లాంగ్వేజ్ అనేది it makes difference. గౌరవంగా మీరు మాట్లాడిన సేపు మేము రెట్టింపు గౌరవంతో మేము మాట్లాడతాం. అందుకే చెప్పిన బట్టలు పెట్టి మరీ తిప్పుతాను రమ్మ, మా ఊర్లో ఏమేమి అభివృద్ధి చేసినామో చూపిస్తాం. ఐదు నెలలు ఐదు నెలల ముందు మీ వాళ్ళు ఏం చేసినారో ఓ పని చేస్తే సరిపోతుంది మిమ్మల్ని. కదిరి నుంచి రాయచూరు రోడ్లోకి నడుచుకుంటా పోదాం. ఇంతకుముందు ఆయనకు చెప్పినా ఇప్పుడు నీకు చెప్తాండా. ఆ రోజు అధికారం ఉండి చెప్పినా ఈరోజు అధికారం పోయిన తర్వాత మాకు అధికారం వచ్చి నాకు చెప్తాండా. ఇప్పటికీ ప్రిపేర్డ్ మేము దానికి చేయబట్టుకొని పోదాం. ఒకవేళ మీ ఇన్ఛార్జో లేదంటే ఇంకోరినో పిలిపించమ్మా, ఇద్దరు చేయబట్టుకొని పోతాం. ఆ పక్క ఈ పక్క అడుగుతా, ఎవరిని దండం పెడతారో ఎవరితో రాళ్ళతో కొడతారో దాని ప్రకారం నిర్ణయం చేసుకుందాం రాండి. ఇవన్నీ వదిలిపెట్టి మీ పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం చెయ్యి, ఉత్సాహపరచు. Let it be in constructive way, positive approach పెట్టుకో. ఇంకోరి మీద బట్టగాల్చి ముఖం మీద వేసేసి చంద్రబాబు నాయుడు గారిని, ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ని విమర్శించి నువ్వేదో లబ్ధి పొందామనుకుంటే సిగ్గుండల్లా. పదకొండు సీట్లు వచ్చినా కూడా మేము ఇదే తంతుతో పోతా అంటే ఏమనుకుంటారు ప్రజలు? గట్టిగా సంవత్సర కాలం కాల పదకొండు సీట్లు ఇచ్చి మమ్మల్ని ప్రతిపక్ష హోదా అడుక్కుంటాడు. అడుక్కుంటే వస్తుంది ఆ రాజకీయము, పోరాడితే వస్తుంది, ప్రజలు అనుకుంటే వస్తుంది. ప్రతిపక్ష హోదా కావాలంటే నాకు అసెంబ్లీలోకి రాండమ్మా ఫస్ట్ మీ వాళ్ళని. పదకొండు మంది ఉన్నా ఎవరు కొట్టరాడా? నేను గ్యారంటీ ఇస్తాను మా ముఖ్యమంత్రి గారి తరఫున, కొట్టం మిమ్మల్ని. అసెంబ్లీకి రాండి, మాట్లాడండి. వేదిక కదా అది, ప్రజలకు జవాబుదారీగా ఉండే వేదిక, ప్రజల కోసం చట్టాలు చేసే వేదిక అది. The highest level of authority in the state, మన జీవితాల్ని శాసించేటువంటి వేదిక అది అందరికీ. రండి మరి, మీకు పదకొండు మందికి మ్యాండేట్ ఇస్తే దాన్ని రారు. కానీ మీరు ప్రజల గురించి మాట్లాడతారు, ప్రజా జీవితం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు. సిగ్గుండల్లా మీకు మాట్లాడడానికి కూడా కనీస అర్హత లేదు మీకు. యాజ్ ఏ పొలిటికల్ పార్టీ మీరు you should feel ashamed of a political party. As a political party, రాజకీయ పార్టీగా మీరు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి మీకు. కాబట్టే చెప్తాన్నా, ప్రజలు కూడా ప్రజలన్నీ గమనిస్తూ ఉండరు ఎవరు ఏందనేది. నీ ఆటలు ఆడన్నా పోయేసి ఆడాడో కళ్యాణదుర్గంలో ప పరిగెత్తిచ్చేసినారు, ఇప్పుడు మళ్ళా పెనుగొండకు వచ్చినారు. పెనుగొండలో అయిపోతే నువ్వు యాడికి పోలో నాకు తెలియదు.
పెనుగొండలో ఏదన్నా ఇంకా అవకాశాలు ఎత్తుక్కుంటే ఫస్ట్ శంకర్ నారాయణని నీది ఏదన్నా సెటిల్మెంట్ కరెక్ట్ జరిగితే ఏదన్నా క్యాండిడేట్ అవుతాం, లేకపోతే అది కూడా ఉండకపోవచ్చు. లేదంటే డీలిమిటేషన్ వస్తే ఏదన్నా ఇద్దరిని అకామిడేట్ చేయొచ్చేమో. కానీ ఆ రోజు మళ్ళా ఇంకొక కాన్స్టిట్యున్సీ ఎత్తుక్కునే పని లేకుండా స్థిరంగా రాజకీయాలు చేయమని చెప్పేసి హితవు పలుకుతున్నా. సరైనటువంటి నాయకుల్ని పెట్టుకొని ఆ రాజకీయాలు చేయమంటాండా. జిల్లా అధ్యక్షురాలిగా మా ఆడపడుచు వెనుకబడిన కులాలకు చెందినటువంటి ఆడపడుచు ఉండడాన్ని హర్ష హర్షిస్తాను, ఆమెని అభినందిస్తాను. At the same time politics మనము కరెక్ట్గా చేస్తేనే వెనుకబడిన వర్గాల వాళ్ళు కూడా దానికి అర్హులు అని చెప్పే విధంగా మీరు పాలిటిక్స్ చేస్తే మంచిదని చెప్పేసి హితవు పలుకుతానా. ఎందుకంటే ఎవరో తలా తాడు బొంగరం లేనోడు ఇందాక చెప్పిన ముడి మొరటోనికి మొగిలి పువ్వు వేస్తే బడిసి ఆడబెట్టుకున్నాట. వడ్డాపారస్తుని తెచ్చి పక్కలో పెట్టుకుంటే రాజకీయాలు ఏమొస్తాయమ్మా? ఐదు కోట్లకు అమ్ముడు పోయే ముండలు తెచ్చి పెట్టుకుంటే నీకు రాజకీయాలు ఏం తెలుస్తాయమ్మా? ఓడిపోతే ఆరు నెలలు ఎవనికి అందుబాటు లేకుండా పోయేవాడిని పెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్లు పెడితే నిన్ను ఎవరమ్మా మర్యాద ఇస్తారు? ఇవన్నీ గమనించుకో. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు మా దగ్గర సమాధానం ఉంది. ఇక్కడ అవినీతి కానీ, లేదంటే దౌర్జన్యాలు కానీ, లేదంటే బెదిరింపు ధోరణి కానీ, లేదంటే వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలంటే ధోరణి కానీ మా దగ్గర లేదు. ప్రతిపక్షం బలంగా ఉండాలని కోరుకుంటున్నా నేను. వైసీపీ పార్టీ నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాడాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. వాళ్ళని బాగా ఫైట్ చేయమని చెప్పేసి నేను ఎంకరేజ్ చేస్తాను. ఎందుకంటే ప్రజలు గమనిస్తారు, మీరెంత గట్టిగా పోరాడితే ప్రజా సమస్యల మీద మేము అంత రెట్టింపు స్థాయిలో స్పందించి వాళ్ళ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. We have all the positive approach towards the politics and the power. అంతేగాని అడ్డగోలుగా పోయే విధానంలో మేము లేము. ఎవరో పెట్టి మైండెడ్ ఫెలోసు మీరేదో పిచ్చి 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 రాజకీయాలు మాట్లాడితే ఆ స్థాయిలో రాజకీయాలు చేసే పరిస్థితులు కూడా మేము లేము. జవాబుదారీగా బతకదలుచుకున్నాం, జవాబుదారీగా పనిచేయదలుచుకున్నాం. ఈ నియోజక ఈ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కష్టపడాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. అవినీతి లేనటువంటిది, మీ పరిపాలనలో పెంచి పోషించిన గంజాయి లేకుండా ఉండాలనే ఆలోచనతో, మీ పరిపాలనలో పెంచి పోషించినటువంటి భూ కబ్జాలు లేనటువంటి ప్రాంతంగా చూడాలనే ప్రాంతం ఆలోచనతో, మీ పరిపాలనలో పెంచి పోషించిన మట్కా ఉండకుండా చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం అనేది వాస్తవమని మీరు గమనించుకుంటే బాగుంటుంది. కానీ బట్టగాల్చి ముఖం మీద వేస్తే ఏదో తుడుచుకుంటారులే అనుకోవద్దు. ఆ బట్టని మళ్ళీ కందెన కింద చేసి ముఖానికి పంటించి పంపిస్తాం. కానీ ఎక్కడ భయపడే వ్యక్తులం కాదు, లేదంటే బాధ్యతారాహిత్యంగా ఉండే వ్యక్తులం కాదు. అవాస్తవాలు మాట్లాడితే మిన్నకుండిపోయేసి ఊరకుండిపోయేటువంటి వస్తు వ్యక్తులు కాదు. లేదంటే ఏముందిలే అధికారంలో ఉన్నా వాళ్ళు ఏం మాట్లాడిపోయినా కానీ చూద్దాంలే ఇంకా ఐదు నెలలు అయింది అని ఉపేక్షిస్తూ ఊరుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే ప్రజా జీవితంలో నిరంతరం బతకాలనుకునే వాళ్ళం, ప్రజల కోసమే బతకాలనుకునేటువంటి వాళ్ళం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తర్ఫీదు పొందినటువంటి నాయకులం మేము. అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ కాదు మాది ఇది. చంద్రబాబు నాయుడు గారి బ్రెయిన్ చైల్డ్స్ మేమంతా. అక్కడంతా కూడా ఆ యూనివర్సిటీ ప్రోడక్ట్స్ మేము. నువ్వు కూడా ఒకట ఒకసారి మా యూనివర్సిటీలో ట్రై చేసిపోయిన దానివే మా తల్లి. అందుకే గౌరవంగా మాట్లాడుతున్నాము. కొద్ది వరకైనా మా యూనివర్సిటీలో చదువుకునే కొద్ది చదువైనా ఉపయోగించి భవిష్యత్తులో ఎక్కడైనా పోయినప్పుడు కూడా కొన్ని పద్ధతులు నేర్చుకొని రాజకీయాలు చేయమని చెప్పేసి హితవు పలుకుతున్నారు.